ఈ లోకానికి అందంగా కనపడాలి అంటే అద్దం దగ్గరికి వెళ్తారు. అదే దేవునికి అందంగా కనపడాలి అంటే బైబిల్ దగ్గరికి వెళ్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే నువ్వు బైబిల్ దగ్గరికి వెళ్తావో, ఎప్పుడైతే నువ్వు దేవుని దగ్గరికి వస్తావో, అప్పుడు నువ్వు చాలా అందంగా కనపడతావని చెప్తూ ఉంది. ఎందుకంటే ఈ లోకానికి నువ్వు అందంగా కనపడితే నశించిపోతావు. ఈ లోకంలో నువ్వు అందంగా ఉంటే నశించిపోతావు. ఎందుకంటే ప్రియా దేవుని బిడ్డలారా, మనం చూస్తూ ఉన్నాం, ఈ బయట అనేకమైనటువంటి మరి కార్యాలను చూస్తూ ఉన్నాం, అనేకమైనటువంటి అత్యాచారాలు, అనేకమైనటువంటి భయంకరమైనటువంటి స్థితులు చూస్తూ ఉన్నాం. అయితే దేవుని దగ్గర నీవు వస్తే దేవుని కాపుదల నీకుంటుంది, దేవుని యొక్క భద్రత నీకుంటుంది. అదే నువ్వు దేవుని యొక్క నీ అందం దేవుని దగ్గర ఉండాలి. అది దేవుని యొక్క వాక్యం దగ్గర నీ అందం ఉండాలి అని దేవుని వాక్యం చెబుతా ఉంది.